తిరిగి వార్తలోకి స్వాగతం. వీణవంక మండలంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా శ్రీ సాయి ఆదర్శ దివ్యాంగుల సేవా సంఘం మండల శాఖ అధ్యక్షులు పైడిమల్ల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు పైడిమల్ల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం ప్రభుత్వమే నిర్ణయించేది. ఇప్పుడు ఏ ప్రభుత్వము అధికారికంగా నిర్వహించడం లేదు. ఇకనైనా తమ యొక్క ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అని వచ్చే సంవత్సరం నుండి ప్రభుత్వమే దివ్యాంగుల దినోత్సవం అని నిర్వహించాలని కోరుకుంటూ ఇప్పుడున్న ప్రభుత్వం తమ దివ్యాంగులకు 616 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తానని మోసం చేసింది. ఇకనైనా తమకు ఇచ్చిన పెన్షన్ వెంటనే విడుదల చేయాలని, లేని యెడల ధర్నాలు నిర్వహించడం జరుగుతుందని ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా తెలియజేస్తున్నామని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ప్రకాష్, కార్యదర్శి మూగల వెంకటాచలం, సంయుక్త కార్యదర్శి గిరవైన సమ్మయ్య, కోశాధికారి ఊకంటి ఇంద్ర, సభ్యులు పోతుల రాజరత్నం, సబ్బని శ్రీనివాస్, మడ్డి రాజు, అంబాల మదనయ్య, రాయశెట్టి సదానందం, పెరుమండ్ల రాజయ్య, గడ్డం రాయమల్లు, దూలం వెంకటేష్, గట్టు శివసాయి, చంద్రయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
వీణవంక మండల్ శ్రీ సాయి ఆదర్శ వికలాంగుల సేవా సంఘంలో ప్రపంచ వికలాంగుల దినోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ప్రపంచ వికలాంగుల దినోత్సవానికి వీణవంక మండలంలో ఉన్న వికలాంగులందరూ రావడం జరిగింది. అందరం కలిసి కేక్ కట్ చేసుకొని పండ్లు పంపిణీ చేసుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వికలాంగులను ఈ గవర్నమెంటు, గత గవర్నమెంటు మేము అడగక ముందుకే 3000 నుంచి 4000 రూపాయలు చేయడం జరిగింది. ఈ గవర్నమెంట్ ఇప్పటి వరకు 6000 రూపాయలు ఇస్తానని సంవత్సరం కానొస్తుంది. అయినా కానీ వికలాంగులను గుర్తించడం లేదు. 6000 రూపాయలు ఇంతవరకు కూడా అమలు చేయడం జరుగుతలేదు. దయచేసి వికలాంగులకు 6000 రూపాయలు గవర్నమెంట్ మా వికలాంగులను గుర్తించి 6000 రూపాయలు చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా బస్ పాసులు మహిళలకు, గతంలో మహిళలకు బస్ పాసులు అనేది లేవు. వికలాంగులకు అనేది సగం రాయితీ ఉండేది. ఆ సగం రాయితీ ఉన్న వికలాంగులను విడిచిపెట్టి ఈ రోజున మహిళలను గుర్తించి మహిళలనే వాళ్ళకే బస్ పాసు ఫ్రీ చేయడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు కూడా ఈ రోజున బస్ పాస్ అనేది ఫ్రీ, అన్ని బస్సులకు ఫ్రీ చేయాలని చెప్పి గవర్నమెంట్ను కోరుచున్నాము. ఈ రోజున మేము ప్రపంచ వికలాంగుల దినోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా సీఎం గారు మమ్మల్ని వికలాంగులను గుర్తించి మాకు 6000 రూపాయలు చేయవలసిందిగా కోరుచున్నాము.
వీణవంక మండలం శ్రీ సాయి ఆదర్శ వికలాంగుల సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ వికలాంగుల దినోత్సవము నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మండలంలో ఉన్న వికలాంగులందరూ హాజరు కావడం జరిగింది.
ఈ యొక్క ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వానికి ఒకటే విన్నపము. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మా యొక్క ప్రపంచ వికలాంగుల దినోత్సవము ప్రభుత్వమే నిర్వహించేది. కానీ ఇప్పుడు మమ్మల్ని మర్చిపోయారు ప్రభుత్వము. ఇప్పటి ప్రభుత్వం అన్న కంపల్సరీ మళ్ళీ వచ్చే సంవత్సరం నుండి అయినా మమ్మల్ని గుర్తించి మా యొక్క ప్రపంచ వికలాంగుల దినోత్సవము తప్పకుండా నిర్వహించాలి. మరియు మీరు అన్నటువంటి మాకు 6,016 రూపాయల పెన్షన్ కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.